హలో అందరికీ, welcome back to my channel Rupatho Muchatlu. ఈ వ్లాగ్ ఏంటంటే zudio sale జరుగుతుంది కదా కదా సో ఎలాంటి క్లోత్స్ పెట్టారు అండ్ ఎలాంటి ప్రైజెస్లో ఉన్నాయి అనేది ఒకసారి వెళ్ళి చూసి తీసుకుందాం అనుకుంటున్నాను. అండ్ అక్కడ ఎలాంటి లైక్ ఏమున్నాయి అనేది కూడా వీడియోలో నేను యాడ్ చేస్తాను. అండ్ అలాగే ఏం తీసుకున్నాను అది కూడా చెప్తాను. సో ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, let's get started.
మేము మ్యాక్సిమం ఈ zudio స్టోర్కే వస్తాము, ఎందుకనంటే ఖాళీగా ఉంటుంది. అండ్ నా పాత ఆఫీస్ కూడా ఇక్కడ దగ్గరలోనే ఉండేది, అప్పుడు ఎక్కువగా వచ్చేదాన్ని. ఇప్పుడైతే చాలా వరకు ఖాళీగా ఉంటుంది అనమాట. వీకెండ్స్లో కొంచెం రష్ ఉంటుంది కానీ వీక్ డేస్లో ఖాళీగానే ఉంటుంది. అండ్ లొకేషన్ వచ్చేసి Banjara Hills road number two. చూసారా, మొత్తం sale sale అని పెట్టేశారు. ఇక్కడ ఆల్రెడీ చందు షాపింగ్ అయితే స్టార్ట్ చేశాడు. ఈ షూ చూపిస్తున్నాడు, త్రీ ఫిఫ్టీ రూపీస్ అంట. నార్మల్గా నైన్ ఫిఫ్టీది త్రీ ఫిఫ్టీకి పెట్టారని చెప్పి చూపిస్తున్నారు. నేను most of the times Chandu షాపింగే ముందు చేసేస్తాను, ఎందుకనంటే తను తొందరగా అయిపోతుంది, నాది లేట్ అయినా తను వెయిట్ చేస్తాడు. అదే నేను ఫస్ట్ చేశాను అనుకోండి గాబరా పడిపోతారు. ఏ అబ్బాయి అయినా ఇంతే కదా, అందుకే ఫస్ట్ అమ్మాయిలు వినండి, అబ్బాయికే ఫస్ట్ చేసేసేయండి. అండ్ ఈ షర్ట్లన్నీ కూడా మనకి ఫోర్ నైంటీ నైన్ ఆ రేంజ్లోనే ఉన్నాయన్నమాట. అండ్ అబ్బాయిలకైతే ఎక్కువగా ఆఫర్స్ ఏం పెట్టలేదు. టీ షర్ట్, షార్ట్స్ ఇట్లాంటి వాటిపైన పెట్టారు. బట్ అవి కూడా two to three hundred range like difference ఉన్నవే పెట్టారనమాట. నాకైతే అబ్బాయిలు అంతగా ఏం అనిపించలేదు. చందు చాలాసేపు తిరిగాడు, ఏం నచ్చలేదు అనమాట. ఫైనల్గా ఒక టీ షర్ట్ దగ్గరికి అయితే వెళ్ళాడు, కానీ అది కూడా తీసుకోవాలా వద్దా తీసుకోవాలా వద్దా బాగుంటుందా అన్నట్టు ఆలోచించుకొని ఉండిపోయాడు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాంటి టీ షర్ట్స్ ట్రై చేద్దామని అనుకున్నాడు, బట్ సెట్ అవుతుందా లేదా అని చెప్పి చూసుకున్నాడు. ఈ టీ షర్ట్ కలర్ అయితే చాలా బాగుంది, వీడియోలో కూడా బాగా కనిపిస్తుంది. ఇది మనకి ఫోర్ నైంటీ నైన్ ఆ ప్రైస్లో ఉందన్నమాట. ఇదైతే ఆఫర్లో లేదు. ఇక్కడ నాకెందుకు అంతగా సెట్ కాలేదు అని అనిపించింది ఈ టీ షర్ట్ అయితే. సో చందు కూడా నాకు కూడా నచ్చలేదులే అని చెప్పి వదిలేశాడు. తను ట్రైన్ రూమ్లో ఉంటే నేనేం చేయాలి అని చెప్పేసి ఇంకా మిర్రర్ దగ్గరికి వెళ్ళి ఒక చిన్న షార్ట్ వీడియోలా తీసేసుకున్నాను. అండ్ చందుది అయిపోయింది అనమాట. టెన్ మినిట్స్ అంతకు మించి ఎక్కువసేపు ఉండదు. నేను నెక్స్ట్ నాదనమాట. నేను ఎంతసేపు చేసినా ఇంకా ఏమీ అన్నాడు. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా మనకి ఫోర్ నైంటీ నైన్ ప్రైస్లో ఉన్నాయి. అమ్మాయిలకి అయితే చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. అండ్ sale కూడా అమ్మాయిలకి ఎక్కువ క్లాత్సే పెట్టారు. బట్ మన సైజెస్ అనేవి ఉంటాయా లేవా అనేది మనం చెక్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ టైం ఫీల్ అయ్యాను, కొంచెం సన్నంగా ఉంటే బాగుండు, క్రాప్ టాప్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అని అనిపించింది. చూస్తున్నారు కదా, ఈ షూ అయితే టూ నైంటీ నైన్ అండ్ ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా ఫోర్ నైంటీ నైన్ అనమాట. మనకి టీ షర్ట్స్ ఇవన్నీ కూడా ఇక్కడ చూపిస్తున్నారు. ప్రతిదీ కూడా sale అని పెట్టేసి సేల్లో ఉన్నవి దానిపైన ప్రైజులు కూడా పెట్టేస్తున్నారు. One forty nine, two ninety nine. సేల్లో ఉన్నవైతే ఎవ్రీథింగ్ అండర్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఫైవ్ హండ్రెడ్ దాటి సేల్లో ఏమీ లేవు. అంటే జీన్స్ కూడా మనకి చాలా తక్కువ ప్రైస్లోనే పెట్టారు.
ఇక్కడ చూసుకోవచ్చు స్వెట్ షర్ట్స్ ఇవన్నీ కూడా. ఇవి అసలు అయితే టూ నైంటీ నైన్, చాలా బాగున్నాయి. బట్ నాకే ఆల్రెడీ కలర్స్ ఉన్నాయి కదా అని చెప్పి నేను తీసుకోలేదు. నార్మల్గా ఎయిట్ నైంటీ నైన్ అనమాట అవి, బట్ ప్రెజెంట్ sale వలన టూ నైంటీ నైన్కే ఇచ్చారు. ఇవన్నీ కూడా ట్యాంక్ టాప్స్. నేను మీషోలో ట్యాంక్ టాప్స్ రివ్యూ చేశాను, బట్ అవి లైక్ టూ ఫిఫ్టీ అలా ఉన్నాయన్నమాట. బట్ అవి అంత క్వాలిటీ లేవు. ఇవైతే చాలా బాగున్నాయి క్వాలిటీ, టూ నైంటీ నైన్ అని ఉన్నాయి. ఈ డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. బట్ నాకేంటంటే నేను సన్నగా లేను కదా, నాకు బాగోవేమో అన్న థాట్లో అయితే ఉండిపోయాను. ఇక్కడైతే చందుకి ఒక డ్రెస్ బాగా నచ్చిందంట, వేసుకోమన్నాడు. కానీ నా హ్యాండ్స్ లావుగా ఉంటాయి, నాకు సెట్ కాదని చెప్పి నేను వదిలేసాను. బట్ ఇప్పుడు అనిపిస్తుంది తీసుకొని ఉంటే బాగుండు కదా అని చెప్పి, లైక్ ఎక్కడికైనా ట్రిప్పులకి వెళ్ళేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది కదా అని అనిపించింది. చాలా బాగుంది అసలు ఫోర్ నైంటీ నైన్కి ఎలా పెట్టారో అనిపించింది అనమాట ఈ డ్రెస్ అయితే. మెయిన్లీ వెస్ట్రన్ వేర్ ప్రిఫర్ చేసిన వాళ్ళకైతే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది sale అనేది, అంత తక్కువ ప్రైస్లో ఉన్నాయి. అండ్ కమింగ్ టు కుర్తాస్, ఈ కుర్తాస్ నార్మల్గా four ninety nine, present sale వల్ల మనకి వన్ నైంటీ నైన్ రూపీస్కే వస్తున్నాయి. డిఫరెంట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. కాకపోతే మన సైజ్ అనేది ఉన్నదా లేదా అనేది మనం చెక్ చేసుకొని తీసుకోవాలి. నేను ఆల్రెడీ వాష్ చేశాను, షింక్ అవ్వడం అట్లా ఏం లేదనమాట, మీరు ట్రై చేయొచ్చు. అండ్ ఇక్కడ ఈ క్రాప్ టాప్స్ కూడా మనకి టూ నైంటీ నైన్ రూపీస్కే వస్తున్నాయి, బాగున్నాయి. కంప్లీట్ వైట్లో డిఫరెంట్ షేడ్స్ అనమాట. నా దగ్గర సేమ్ ఉంది టాప్, అప్పుడు నేను సిక్స్ నైంటీ నైన్కి తీసుకున్నాను. అదే చెప్తున్నాను చందుకి, ఇప్పుడేమో టూ నైంటీ నైన్ పెట్టారు, అప్పుడు సిక్స్ నైంటీ నైన్ తీసుకున్నామని చెప్పేసి. అండ్ నైట్ డ్రెస్సులు కూడా సేల్లో పెట్టారు. టీ షర్ట్ ఇంకా షార్ట్ ప్యాంట్ కలిపి ఫోర్ నైంటీ నైన్. బట్ నా సైజ్ అయితే లేదు, సో నేను అందుకనే తీసుకోలేదు. చందు అంటున్నాడు ఎంతసేపు ఇవే చూస్తావు, పదా అటు పదా అటు పదా అని అంటే, సర్లే ఇంకా క్లాతింగ్లో మనకు నచ్చినవి ఏం లేవు కదా అని చెప్పేసి పర్ఫ్యూమ్స్ దగ్గరికి వెళ్ళామన్నమాట. మా ఇంట్లో అయితే zudio నాలుగైదు ఉంటాయి, బట్ చందు వాడు కొనేసి పెట్టుకుంటాడు. నాకు అస్సలు ఇష్టం ఉండదు పర్ఫ్యూమ్స్. నేను చూశాను సేల్లో ఏమున్నాయి సేల్లో ఏం లేవు అని చెప్పి ఫస్ట్ అన్నీ చెక్ చేశాను అనమాట, నాకు కావాల్సినవి ఉన్నాయా లేవా అని చెప్పి. ఒక వీడియోలో చూశాను, ఒక అమ్మాయి చెప్పింది లిప్స్టిక్స్ బాగున్నాయి ట్రై చేయండి అని చెప్పి. బట్ నాకు గుర్తులేదు ఆ అమ్మాయి ఏ షేడ్ చెప్పింది ఏంటి అనేది. చాలాసేపు వెతికాను బట్ గుర్తు రాలేదు అండ్ దొరకలేదు కూడా ఆ అమ్మాయి వీడియో. అండ్ తర్వాత నేనే ఇంకా ట్రై చేసుకొని ఈ షేడ్స్ బాగుంటాయి కదా, సర్లే బాగోకపోతే ఏముంది ఫార్టీ నైన్ రూపీస్ కదా అని చెప్పి నేను ఇంకా తీసేసుకున్నాను. వన్ నైంటీ నైన్వి ఫార్టీ నైన్ రూపీస్కి వచ్చాయి. బట్ తీసుకున్నాక ఇప్పుడు అనిపిస్తుంది చాలా బాగుందని. మీరైతే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇదంటే ఇవి మనకి ఇవి ఏవి కూడా ఆఫర్లో లేవన్నమాట. ఫుట్వేర్ దగ్గరికి వెళ్ళిపోయాము. నేను ఆల్రెడీ వీడియోలో చూశాను, అన్నీ వన్ ఫార్టీ నైన్ అండర్లో ఉంటే ఇక్కడ ఏంటి two ninety nine four hundred ఆ రేంజ్లో ఉన్నాయేంటి అని అనుకున్నాను. బట్ చూస్తూ ఉంటే ఈ చెప్పులు ఎందుకో నాకు బాగా నచ్చాయి అనమాట. చందు అన్నాడు ఇంటి దగ్గర వేసుకుంటావు కదా తీసుకోని అంటే, సరే ట్రైల్ వేస్తున్నాను, నాకు కూడా వేసుకోగానే బాగా అనిపించింది, సరే తీసుకుందామని చెప్పేసి ఇంకా తీసుకున్నాను. ఈ ఫస్ట్లో కనిపిస్తున్నాయి కదా ఫుట్వేరు, ఇది నేను టూ మంత్స్ బ్యాక్ కొనుక్కున్నాను. నాకు అది టూ మంత్స్ కూడా రాలేదు. ఫైవ్ హండ్రెడ్ ఇచ్చి కొనుక్కున్నాను. మీకే ఇంక వదిలేస్తున్నాను అది కొనుక్కోవాలా వద్దా అనేది. అండ్ ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ సేల్లో ఉన్నాయన్నమాట. ఏవి పట్టుకున్నా వన్ ఫార్టీ నైనే. నాకైతే చాలా చెప్పులు నచ్చాయి, తీసుకుందాం అనుకున్నాను. చందు తిడుతున్నాడు, ఏంటి వాడిన మోడల్లో ఎన్నిసార్లు వాడుతూ వేరేవి ట్రై చెయ్యు అని అంటే, నేను పట్టుకున్నాను కదా ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, సర్లే చూద్దాంలే అని చెప్పి నా సైజ్ తీసుకొని ట్రైల్ వేసాను. వేసుకోగానే కూడా నాకు బాగా సెట్ అయినట్టు అనిపించింది. అంటే ఆ లైటింగ్లో మనం ఏం పెట్టుకున్నా సెట్ అయినట్టే ఉంటుందిలేండి. బట్ నేను ఇంటికి వచ్చాక కూడా చూసుకున్నాను, బాగుంది కదా అన్నట్టు అనిపించి ఇంకా తీసుకున్నాను అనమాట. ఈ పక్కన ఉన్నవి కూడా సేమ్ సేల్లో ఉన్నాయి, త్రీ నైంటీ నైన్. నార్మల్గా seven ninety nine, but three ninety నైన్కే వచ్చాయన్నమాట. ఫైనల్లీ బిల్లింగ్ అయితే వేయించుకున్నాం అనమాట. చందు నేను ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోయాం. ఒక డ్రెస్ నచ్చింది, బట్ అది నాకు డ్యామేజ్ ఉంది, సో తీసుకోలేదు. ఏం తీసుకున్నాను అనేది వీడియోలో యాడ్ చేస్తాను, చూసేదండి.
ఫైనల్లీ ఇంటికి వచ్చేసామన్నమాట. అండ్ ఇప్పుడు నేను ఏమేమి కొన్నాను అనేది చూపిస్తాను. క్లోతింగ్ అయితే చూసాను, బట్ ఏంటంటే నాకు నచ్చినవి సైజెస్ లేవు. అండ్ క్రాప్ టాప్స్ అవన్నీ ఉన్నాయి కానీ నాకు సెట్ కాలేదన్నమాట. సో అందుకనే నేను ఓన్లీ ఫుట్వేర్, కొన్ని లిప్స్టిక్స్ అవి తీసుకున్నాను. అయితే త్రీ లిప్స్టిక్స్ తీసుకున్నాను. నేనైతే zudio లో ఎప్పుడూ లిప్స్టిక్స్ ట్రై చేయలేదు, ఎందుకంటే బాగోదేమో అనుకున్నా. బట్ ఎవరో అమ్మాయి పెట్టింది యూట్యూబ్ వీడియోలో, చాలా బాగున్నాయి లిప్స్టిక్స్ ట్రై చేయండి అని చెప్పి. సో అందుకోసం అని చెప్పి నేను కూడా తీసాను. అండ్ ఆఫర్లో ఉన్నాయన్నమాట. ఈ టూ కూడా ఆఫర్లో ఉన్నాయి. నార్మల్గా దీని original price one ninety nine, but ఇది మనకి ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్కే వస్తుంది. చాలా బాగుంది. అండ్ ఇది కూడా సేమ్, మీరు కానీ zudio కి వెళ్తే ఈ షేడ్స్ ట్రై చేయండి. ఇది వచ్చేసి సాటిన్ ఎన్వి బీ ఫోర్. ఈ షేడ్ చాలా బాగుంది. ప్రజెంట్ నేను వేసుకున్న షేడ్ ఇది ఒకటే అనమాట. అండ్ సెకండ్ వన్ వచ్చేసి satin cheer leader R one అంట. ఇది కూడా బాగుంది. ఇది వచ్చేసి లిప్ గ్లాస్ విత్ లిప్స్టిక్ అనమాట. ఇది నాకు ఆఫర్లో ఏం లేదు, నార్మల్ ప్రైజే. ఇది వన్ నైంటీ నైన్. చూసుకోవచ్చు. నేను ఈ లిప్స్టిక్ వేసి దానిపైన లిప్ గ్లాస్ వేసాను. లిప్ గ్లాస్ వచ్చేసి glass dramatic B R zero one. మీరు కానీ వెళ్తే కంపల్సరీగా తీసుకోండి. అండ్ నేను ఇంకా ఫుట్వేర్ కూడా తీసుకున్నాను అనమాట. వచ్చేసి ఈ ఫుట్వేర్ తీసుకున్నాను, చూసుకోవచ్చు. యాక్చువల్గా దీని ఒరిజినల్ ప్రైస్ అయితే ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అనమాట. బట్ మనకి ఇప్పుడు sale ఉండటం వల్ల ఇది నాకు జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్. చాలా బాగుంది కదా, వన్ ఫిఫ్టీకి ఇంత మంచి క్వాలిటీ నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఇంటి దగ్గర వేసుకోవచ్చు కదా అని చెప్పి తీసుకున్నాను. ఇది నార్మల్గా వన్ నైంటీ నైన్, ప్రజెంట్ ఇది వన్ ఫిఫ్టీకి ఇచ్చారనమాట. ఇది కూడా సేల్లో ఉంది, చూసుకోవచ్చు. నాకైతే బాగా నచ్చింది. డైలీ వేర్కి ఇంటి దగ్గర అలా వేసుకోవచ్చు కదా అని చెప్పి తీసుకున్నాను. ఇట్లా మనకి బౌ టైప్లో వచ్చింది.
ఇవే అనమాట నేను కొనుక్కున్నవి. ఒక టూ టైప్స్ ఆఫ్ ఫుట్వేర్ తీసుకున్నాను అండ్ ఇంకా త్రీ లిప్స్టిక్స్ తీసుకున్నాను. చందు అయితే ఏం తీసుకోలేదు, తనకి నచ్చలేదు. అసలు బేసిక్గా అమ్మాయిలకి ఎక్కువ కలెక్షన్ పెట్టారు కానీ అబ్బాయిలకి ఏం పెట్టలేదు అనమాట. సో అమ్మాయిలు ఎవరైనా ఈ వీడియో చూసుండి zudio దగ్గరగా ఉండుంటే వీకెండ్స్లో వెళ్ళకుండా వీక్ డేస్లో వెళ్ళండి. లిప్స్టిక్స్ అయితే కంపల్సరీగా తీసుకోండి, చాలా బాగున్నాయి. అండ్ ఫుట్వేర్ కూడా మనకి వన్ ఫార్టీ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. సో లేట్ చేయకుండా త్వరగా వెళ్ళి షాపింగ్ చేసుకోండి. అండ్ మీకు ఈ వ్లాగ్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం నన్ను ఫాలో చేయండి. Thanks for watching. Bye.